సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, 33 సంవత్సరాలు. తర్వాత రాజశేఖర రెడ్డి అభిమానం కాబట్టి ఆయన కుమారుడి పార్టీలో 11 సంవత్సరాల నుంచి వైసీపీ పార్టీలో ఉంటూ 11 సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అనుచరుడుగా నేను ఈ రోజు వరకు ఉన్నాను. కానీ నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేస్తాను.
పార్టీలో మీకు ఎవరైనా ద్రోహం చేశారన్న ఫీలింగ్?
నా పార్టీ వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజీనామా చేస్తాను. పార్టీ పదవికి, సభ్యత్వానికి, ఇంటికి నేను, మా మిస్సెస్ కట్టా సురేఖ రెడ్డి ఇద్దరు మా పార్టీలకి, మా పార్టీ పదవులకి మేము రాజీనామా చేస్తాం ఈరోజు.